మా భార్య రమ్మన్న, మా భార్య మీద పెట్టారు. మా రాయి కన్నా మమ్మల్ని ఇబ్బంది పెడతారు. కానోడు కొనుక్కొని నన్ను ఇబ్బంది పెట్టాలంటే వీడు కొనుక్కుంటే నాకు ఇబ్బంది కదా. నేను కాగితాలు వేసుకుని చూపిస్తాను నిన్ను. సివిల్ మ్యాటర్ నేను రాను, గొడవ రాలేదు.
గొడవ గొడవ అయినప్పుడు దాన్ని
డీజిల్ కింద పోయింది అన్నా, అన్నా అన్నా, డీజిల్ కింద పోయింది, పేపర్ బాటలు అన్నీ కూడా ఉన్నాయి.
చెప్పిస్తారా అలాగ మాట్లాడితే?
ఇటే ఎట్లా ఒకటి సార్లు పోయినా చూడు, డీజిల్ ఏడ దాకా పోయినా చూడు, వాడి దాకా పోయినా చూడు, వాడి దాకా పోయినా చూడు. నా నెత్తిన పోయింది డబ్బాలు,
ఈ డబ్బాలతోనా?
డబ్బాలతో పోసుకొని ముంచిపోయిందని కూడా నేను పెరుక్కొని చూడు, గాజులు బయలుపోయి మా భార్య గాజులు కూడా బయలుపోయినాయి.
5 నిమిషాలు మళ్ళీ చేస్తాను.
ఇక్కడ దౌర్జన్యంగా చేసి ఇది చేయాలనేసి 2 జేసీబీలు ఒక 6-7 మంది మనుషులు వచ్చినారన్న ఇక్కడికి వచ్చి అక్కడి నుంచి డీజిల్ can ఎత్తుకొని వచ్చినారు. దాన్ని ఆపినాము, డీజిల్ can ఎత్తుకొచ్చి నా మీద పోయాలనేసి ఇదంతా చూడండి బాటలు ఇవన్నీ, ఇటు చూడు గాజులు కూడా పెరుగులాంటి గాజులు కూడా ఇరిగిపోయినాయి మా భార్యవి. డీజిల్ చూడు యాడ్ అయిపోయినా నా మీద పోసి హత్య ప్రయత్నం చేయాలి.
ప్రవీణ్ గాడు, భాస్కరుడు, మధు.
నేల కొనుక్కున్నాను ఒక 5-6 ఏళ్ళకు ముందు.
10 ఏళ్ళు అయిపోయింది.
రాజారెడ్డి పెద్దరాసపల్లి. ఇక్కడ ఈ ల్యాండు ఒక 4-5 ఏళ్ళకు ముందు కొన్నా నేను, 60,000 కొంటాను కొన్నాను. ఆ కొన్ని 3 నెలలకు అగ్రిమెంట్ రాయించినాడు. అగ్రిమెంట్ అయ్యానికి నేను వాళ్ళ ఇంటికాడికి పోయినాను. అగ్రిమెంట్ నేల రాసిమని చెప్పేసి నేను రాసిను, నీ వల్ల ఏం చేసుకోపోను, నువ్వు కోర్టులో తేల్చుకోపోయినారు. నేను కోర్టులో కేసు వేసినాను. కోర్టులో కేసు నాక ఈ 4-5 ఏళ్ళు గుమ్మన అయిపోయినారు.
మాట్లాడు.
ఈ కేసు నాకు ఫేవర్ అవుతుంది అనుకున్నారు, ఏమవుతుంది అనుకున్నారు నాకు తెలియదు. ఇంతకుముందు ఒక నెల ఒక 2 నెలలకు ముందు నన్ను దౌర్జన్యం చేస్తే స్పందనలో ఎత్తుకుని మీ ఎస్పీ గారికి స్పందనలో కూడా ఇచ్చినాను. అప్పుడు పిలిచి వాళ్ళు మండలు ఇచ్చినారు, వాళ్ళు గుమ్మన అయిపోయినారు. మళ్ళీ ఇప్పుడు ఈరోజు తెల్లారితో 2 జేసీబీలు వాళ్ళు 6-7 మంది జనాలు వచ్చి ఈ డీజిల్ ఎత్తుకొని నా మీద పోసి హత్యా ప్రయత్నం చేయాలని చెప్పేసి ఇది చేస్తున్నారు. ప్రతి నెలకు 10 రోజులకి ఒకసారి కేసు రాజీ పోతావా, నిన్నేమన్నా చంపేద్దామా అని బెదిరిస్తున్నారు మమ్మల్ని. మేము భరించలేకుండా చాలా బాధపడుతున్నాము. దీనికి మీరందరూ కలిసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. దాడి చేయని వచ్చిన వాళ్ళు ప్రవీణ్ కుమార్ రెడ్డి, బాలకృష్ణారెడ్డి, భాస్కర్ రెడ్డి,
రామచంద్ర, మధు.
రామచంద్రారెడ్డి, మధు, ఇతను వీళ్ళు ఆ బాలకృష్ణారెడ్డి అనేవాడిది బుక్కిరెడ్డిపల్లి, వీళ్ళది మా ఊరే. వీళ్ళు వచ్చి నాకు తెల్లారితో దౌర్జన్యం చేసి మా చేసి వాళ్ళని ప్రోత్సహించి పంపించిన వాళ్ళంతా బయట ఉన్నారు, లోపలికి రాలేదు. మీరు పొండి, మీ వెనకాల మేము వస్తాం, మేము పరిస్థితిని చూసుకొని మీ వాళ్ళపైన దాడి చేస్తామని చెప్పి చెప్పినారు. ఇన్ని చేసిన ఈ ఎస్పీ గారు, కలెక్టర్ గారు మాకు దయించి మాకు న్యాయం చేసి మా కుటుంబానికి కానీ మాకు చాలా ఇబ్బంది కొని మేము ఇక్కడ భయభ్రాంతులు అయిపోయి బతుకుతా ఉన్నాము. మమ్మల్ని కాపాడాలని ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని ప్రాధాయపడుతున్నాను.
నా కుటుంబీకులకు కానీ నాకు కానీ ఏదైనా జరగరాని జరిగితే ఆ నేల ఇచ్చిన ల్యాండ్ ఇచ్చిన వాళ్ళే బాధ్యత వహించాలి. వాళ్ళే నన్ను ఇంత దూరం నన్ను ఇబ్బంది పెడుతున్నారు. నేను తట్టుకోలేకుండా పోతున్నాను. నిన్ను ఎప్పుడు చంపేస్తాం, ఎప్పుడు చంపేస్తాం చెప్పదు, నువ్వు చెప్పం మేము, నువ్వు రాజీ పోతావు, మేము నిన్ను చంపేద్దామా అని చెప్పేసి బెదిరిస్తున్నారు. మేము భరించలేకుండా పోతున్నాము. ఈ ల్యాండ్ మాకు డబ్బు ఇచ్చి 9 లక్షలు ఇచ్చి నేను అగ్రిమెంట్ రాసుకున్నాను. ఇది కోర్టులో కూడా ఉంది. ఈ డేట్ కూడా చూడండి, 3వ తేదీ 8వ నెల 2020లో కోర్టుకేసింది. అప్పుడంతా గుమ్మ నుండి ఇప్పుడు దౌర్జన్యం చేసి నన్ను భయభ్రాంతులు గురి చేస్తూ ఉన్నారు. ఇది మీరు కూడా మీ మీడియా మిత్రులు కూడా నన్ను దయచేసి నా బాధను ఆలోచించి అందరికీ తెలియజేసి నాకు న్యాయం చేయాలనేసి కోరుకుంటున్నాను. వాల్యూ 9 లక్షలు అతనికి ఇచ్చేసినాను. 7,20,000 ఎలా నాకు అగ్రిమెంట్ ప్రకారం ల్యాండ్ రాసిమంటే రాను, నీ వల్ల ఏం చేసుకోపో, నువ్వు కోర్టులు వేసుకో తెలుసుకోపోన్నాడు. ఇది లీజ్ అగ్రిమెంట్ అన్నా, ఇది లీజ్ అగ్రిమెంట్ అన్నా, ఇది లీజ్ అగ్రిమెంటు, ఇది షేర్ అగ్రిమెంటు, నీ వల్ల ఏం చేసుకోపో, కోర్టులో రాజీ పోతావా, నీ కథ ఏం చేస్తా అని చెప్పేసి నన్ను భయభ్రాంతులు చేస్తున్నారు. నన్ను కాపాడే మార్గం దారి చూపిస్తాను మిమ్మల్ని వేడుకుంటున్నాను. మీడియా
మేము మాకు ముందు వచ్చేసినారు వాళ్ళు. మేము వచ్చే కొద్దికి డీజిల్ can ఎత్తుకొని పోయి పోయి అయితే నేను అడ్డం పోయినాను. అడ్డం పోయే కొద్దికి మమ్మల్ని తను తోయేసి వాళ్ళు డీజిల్ can పెరుక్కొని జేసీబీలు ఎత్తుకొని మూసినారు. ఫోటోలు తీసే కొద్దికి 2 జేసీబీలు
2 జేసీబీలు కూడా తెచ్చినారన్న, 2 జేసీబీలు
ఉన్నా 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 అక్క.
తెచ్చినారు. ప్రవీణ్ కుమారు, బాలచంద్ర పేరేం పేరా కృష్ణారెడ్డి, భాస్కరుడు, రామచంద్ర, మధు ఇల్లు.
బాలకృష్ణ భాస్కర్
పోలీసు గారు, కలెక్టర్ గారు అందరూ మాకు దయచేసి న్యాయం కల్పించండి.